హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో బూడిద గుమ్మడికాయ వడియాలు గుల్లగా టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా బూడిద గుమ్మడికాయని తీసుకుని పైన ఉన్న బూడిదంతా పోయేలాగా శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన దానిని నేలపై పగలగొట్టి చాకుతో ఈ విధంగా రెండు ముక్కలు చేసుకోండి. వీటిని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. gummadikaya ను తీసుకునేటప్పుడు ముదురుగా ఉన్న గట్టిగా ఉన్న కాయను చూసి తీసుకోండి, vadiyalu బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక దాంట్లో పెట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా సన్నగా తరగాలి. ముక్కలు ఎంత సన్నగా ఉంటే vadiyalu అంత బాగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక బేసిన్లో వేసుకుని కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసి రెండు చేతులతో బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల తొందరగా ముక్కల్లో ఉన్న నీరు బయటకు వచ్చేస్తుంది. ఇలా కలిపిన ముక్కల్ని కాటన్ క్లాత్ తీసుకుని అందులో ఈ ముక్కల్ని నీరు లేకుండా వేసుకోవాలి. చూడండి, మనకు ముక్కలు చూస్తే చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇలా మనం మూట కట్టి నీరంతా వాడిపోయేసరికి మనకు సగం ముక్కలు అయితే అవుతాయండి. ఈ ముక్కలన్నిటినీ ఈ విధంగా మూటలా కట్టేసుకోవాలి. చాలా టైట్గా కట్టాలండి, లేదంటే వాటర్ అనేవి సరిగా వాడవు. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు సాయంత్రం చేసుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే వడియాలుగా పెట్టుకోవాలి. ఇలా మూట కట్టిన ముక్కల్ని ఒక పీట పైన పెట్టి ఏదైనా బరువును పెట్టుకోవాలి. చూడండి, ఇలా బరువు పెట్టడం వల్ల వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేస్తుందో. మధ్యలో ఒకసారి మళ్ళా ముక్కల్ని సరి చేసుకుని గట్టిగా కట్టుకుని మళ్ళీ బరువు పెట్టుకున్నామంటే తెల్లారిసరికి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ముక్కలు కట్ చేసుకున్న రాత్రే పొట్టు మినపప్పుని నానబెట్టుకోవాలి. నేను ఈ కాయకి అరకిలో మినపప్పు నానబెట్టి ఈ విధంగా కడిగానండి. కొంచెం పొట్టు ఉన్న వడియాలే కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో వేసి గారెల పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు నలుగుతుందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని తీసుకుని మనం ఒక బేషన్లో వేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మరుసటి రోజు ఉదయాన్నే చేసుకోవాలండి. చూడండి, నీరంతా వాడిపోయింది. నేను గింజలు కూడా తీయలేదు, గింజలు కూడా ఇలాగే ఉంచేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి అల్లాన్ని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని వంద గ్రాముల పచ్చిమిర్చి లేదా పండుమిర్చిని వేసుకోండి. కొన్ని అల్లం ముక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న మినప్పిండిని వేసుకోండి. మినప్పప్పు రుబ్బేటప్పుడు వాటర్ ఎక్కువగా పోయకూడదండి. ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి, అప్పుడు vadiyalu మనకు బాగా వస్తాయి. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసి పిండి ముక్కలు కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మనం ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఒకసారి చూసుకుని ఇప్పుడు మరి కొంచెం ఉప్పుని వేసుకుని కలుపుకోవాలి. ఈ vadiyalu మీరు కూర కోసం వాడేటట్లయితే ఇంకొంచెం మినప్పిండిని వేసుకోండి. కూరకి మినప్పిండి ఎక్కువ ఉంటే బాగుంటాయి. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం వడియాలుగా పెట్టుకుందాం. ఎండలో ప్లాస్టిక్ షీట్ కానీ తడిపిన కాటన్ క్లాత్ కానీ వేసి వడియాలుగా చేతితో ఇలా పెట్టుకోవాలి. నేను ప్లాస్టిక్ షీట్ పైన పెడుతున్నానండి. మరీ చిన్న సైజు పెట్టకండి, vadiyalu ఆరేసరికి ఇంకా చిన్నవిగా అయిపోతాయి. ఇలా మొత్తం వడియాలన్నిటినీ ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇవి ఒక రోజంతా ఎండలో ఆరిన తర్వాత మరుసటి రోజు వడియాల్ని ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, vadiyalu ఎంత బాగా వచ్చేస్తున్నాయో. కాటన్ క్లాత్ పై పెట్టుకున్నా సరే ఇదే విధంగా తీసుకోవాలండి. క్లాత్ని తడపకూడదు. ఇలా తీసుకున్న వడియాలన్నిటినీ రెండు మూడు రోజుల పాటు బాగా ఆరనివ్వాలి. చూడండి, vadiyalu అనేవి ఈ విధంగా అయితే తయారవుతాయి. వీటిని ఇప్పుడు వేయించి చూపిస్తాను చూడండి. స్టవ్ పై మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కగానే వడియాలను వేసుకోండి. ఆయిల్ మరీ వేడెక్కిందంటే vadiyalu వేయగానే మాడిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది. ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. చూడండి, vadiyalu అనేవి ఎంత గుల్లగా వచ్చాయో. ఇదే విధంగా రెండు మూడు వడియాలను ఒకేసారి వేసి వేయించుకోవచ్చండి. వీటిని పప్పులో నంచుకుని తింటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వడియాలని గాలి చరపని డబ్బాలో వేసుకుని మధ్యలో ఒకసారి ఆరబెట్టుకున్నామంటే సంవత్సరం పాటు పాడవకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.